హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే పచ్చనగపప్పు వంకాయ కూర అయితే చేస్తున్నానండి. ముందుగా మసాలాలోకి కొంచెం గసగసాలు, ఉప్పు, కారము లైట్గా, ఒక టమాటా, ఒక చిన్న ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, అల్లము అన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అలానే ఆయిల్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం పచ్చెనగపప్పు వేసుకొని, అలానే కొంచెం ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ ఆగనిచ్చిన తర్వాత వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇలా కూర ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుండిద్ది. ఈ వంకాయ ముక్కలు అయితే మొత్తం అన్నీ వేసేసుకొని కొంచెం పసుపు వేసుకొని శుభ్రంగా కలదీసుకోవాలండి. వంకాయ అయితే రకరకాలుగా వండుకోవచ్చండి. ఎలా వండుకున్న టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇలా మగ్గాయి కదా వంకాయ ముక్కలు, దాంట్లో పచ్చిమిరపకాయలు చీలికలు అయితే వేసుకోవాలి. అలానే మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా టమాటా, ఉల్లిపాయ, చెక్క, లవంగా ఇవన్నీ మిక్సీ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ని అయితే వేసుకోవాలండి. వంకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఆ పేస్ట్ అయితే వేసుకోవాలి. కానీ చాలా బాగుండిద్దండి, చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్గా ఉండిద్ది కూర అయితేను. మొత్తం అంతా ఇలా కలబెట్టుకోవాలండి. అలానే పచ్చెనగపప్పు మనం ముందుగా నానబెట్టుకొని పక్కన ఒకసారి ఉడకబెట్టుకోవాలండి. ఆ పచ్చెనగపప్పును కూడా దీంట్లో వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం తినేటంత కారం కొంచెం ఇందాక మనం ముందుగా వేసుకున్నాం కదా, అలానే ఇప్పుడు కొంచెం కారం, ఉప్పు ఎండి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇలా కలబెట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ అండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వాటర్ వేస్తే చాలు. కారం పచ్చివాసన రాకుండా కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా ఎగరబెట్టుకుంటే కూర అయితే ఇలా రెడీ అయిపోయిందండి. చూసారా? కానీ చాలా చాలా బాగుండిద్దండి. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకుని తింటే చాలా బాగుండిద్దండి. బాయ్.